Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడను కాక. అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 19వ వచనము. విదేశీ మిషనరీ పరిచర్యను గురించి నేను గొప్పగా వాగ్దాటితో మాట్లాడినప్పటికీ నాకు దర్శనం లేనట్లయితే నేను మ్రోగెడి కంచును, గనగనలాడు తాళమునై యుందును. మిషనరీ పరిచర్యను గురించిన సాహిత్యాన్ని చదువుతూ రోజులో అనేక గంటలు నేను గడిపినప్పటికీ మిషనరీల జీవితాలలోని శ్రమలను, కష్టాలను గురించి కూలంకుషంగా నేను తెలుసుకున్నప్పటికీ నాకు దర్శనం లేనట్లయితే నేను వ్యర్థుడను. దర్శనము ఒక వ్యక్తిని దేవుడి ఎదుట స్థిరంగా నిలుపుతుంది. దేవుణ్ణి నమ్మకంగా ప్రార్థించేలా చేస్తుంది. హృదయాన్ని ఇతరుల రక్షణ పట్ల భారంతో నింపుతుంది. దర్శనము క్రీస్తుని తప్ప వేరెవరిని హెచ్చించదు. అది తప్పిపోతున్న పాపుల విమోచనను మాత్రమే ఆశిస్తుంది. దానికోసం ఎంత క్రయాన్ని చెల్లించేందుకైనా అది సిద్ధపడుతుంది. అది మిషనరీ పరిచర్యకు వెళ్లే వాళ్ళని నిరుత్సాహపరిచేది, కానీ పరిచర్య పిలుపు ఉన్న వాళ్ళని మనసారా ప్రోత్సహిస్తుంది. అది దేవుణ్ణి విశ్వసిస్తుంది. వ్యక్తిగత వైఫల్యాలను, నిరాశలను సహిస్తుంది. ఇతరుల భారాల్ని భరిస్తుంది. ఎదుటివాడి తప్పిదాల్ని క్షమిస్తుంది. అనేకుల రక్షణను కోరుకుంటుంది. దర్శనము ఎన్నటికీ విఫలం చెందదు. అయితే రోమాల్ని నిక్కబొడిచేలా చేసే వినసొంపైన కథనాలపై ఉత్సాహం చూపినప్పుడు అది తప్పక విఫలం చెందుతుంది. మిషనరీ కూడికల్లో కేవలం కన్నీళ్లు మాత్రమే కార్చినప్పుడు అది నీరు కారిపోతుంది. ఆసక్తి మాత్రమే చూపిస్తూ ఆచరణలో ప్రదర్శించినప్పుడు అది కనుమరుగైపోతుంది. క్రైస్తవులకి దర్శనం గురించి కొంతవరకే తెలుసు. వాళ్ళు దానిని కొంతవరకే వీక్షించారు. అయితే దానిని గురించి వాళ్ళు పూర్తిగా తెలుసుకుని వాళ్ళు దానిని పూర్తిగా వీక్షించిన క్షణాన వాళ్ళలోని నిలువెచ్చనితనం పారిపోతుంది. నాకు దర్శనం లేనప్పుడు నేను దర్శనం లేనివాడిగా మాట్లాడాను, దర్శనం లేనివాడిగా ప్రార్థించాను. అయితే దర్శనం కలిగాక నాలోని అసంపూర్ణతంతా తొలగిపోయింది. ఇప్పుడు నేను అద్దంలో చూస్తున్నట్టుగా చూస్తున్నాను. అయితే రానున్న ఒక దినాన దానిని నేను ముఖాముఖిగా చూస్తాను. రక్షణ క్రయాన్ని గురించి ఇప్పుడు నాకు కొంతవరకే తెలుసు. అయితే రానున్న ఒక దినాన నా కొరకు చెల్లించబడిన రక్షణ క్రయాన్ని గురించి సంపూర్ణంగా తెలుసుకుని కృతజ్ఞతా హృదయంతో సాగిలపడి ప్రభువును ఆరాధిస్తాను. ఒక క్రైస్తవ మిషనరీకి ప్రార్థనా హృదయం, సమర్పణ జీవితం, దర్శనము తప్పక అవసరం. అయితే ఈ మూడింటిలో శ్రేష్టమైనది దర్శనమే.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.